Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur Vasavi cloth market లో ఉన్న Lavish collections లో ఉన్నామండి. Shop number fifty seven A వస్తుంది. ఈ రోజు వీడియోలో మీ అందరికీ కూడా ఫ్యాన్సీ sarees కలెక్షన్ షేర్ చేస్తున్నాం. మనకి వాషబుల్ లో కొంచెం డిఫరెంట్ గా ఉండే sarees కలెక్షన్ అండి. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారు. సిఓడి ఆప్షన్ ఉండదు. అలాగే షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్ గా యాడ్ అవుతుంది. ఫస్ట్ అయితే ఒక బ్యూటిఫుల్ వైన్ కలర్ శారీతో అయితే స్టార్ట్ చేద్దామండి. చాలా రీజనబుల్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి georgette chiffon వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా మనకి ఇలా షుగర్ స్టోన్ వర్క్ వస్తుందండి. పంచదార చీరలు అంటున్నారు కదా, అలా వస్తుంది అనమాట. బోర్డర్ ఇస్తారు. అలాగే మనకి శారీలో పళ్ళులో చూస్తారు కదా, ఇలా టూ బంచెస్ లాగా వస్తుందండి. అండ్ బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ కాంబినేషన్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ కి మనకి బోర్డర్ వస్తుందండి. ఇలా వస్తుంది అనమాట మనకి. ఇది బ్లౌజ్ పార్ట్. అండ్ శారీ మొత్తం ఇలా అక్కడక్కడ బంచెస్ లాగా వస్తాయి. కాస్ట్ మాత్రం చాలా చాలా రీజనబుల్ అండి. Only three hundred and sixty nine rupees కి అవైలబుల్ లో ఉంది. దట్ ఇందులో కలర్స్ కూడా వస్తాయండి. మనకి కలర్ ఆప్షన్స్ అవైలబుల్ లో ఉన్నాయి. కలర్స్ చూడొచ్చు. ఇది wine colour, grey, yellow, mustard లాగా ఉంటుందండి. గ్రీన్ కలర్ కాంబినేషన్, రెడ్, అలాగే బ్లూ వస్తుందండి, గాజు బ్లూ కలర్. టోటల్ అయితే మనకి సిక్స్ కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ లో ఉందండి. సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది కదా, ఆ నెంబర్ కి మీకు నచ్చిన శారీ ఏదైనా క్లియర్ గా మార్క్ చేసి అయితే షేర్ చేయండి. డైరెక్ట్ షాప్ కి విజిట్ చేయగలిగినా కంపల్సరీ విజిట్ చేసేయండి. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి, వాషబుల్ లోనే ఇంకొక కొంచెం క్యాటలాగ్స్ అనమాట. ఇవన్నీ కొంచెం యూనిక్ గా ఉంటాయి. ప్యూర్ georgette మీద సాటిన్ లైన్స్ వస్తాయండి. ఆ సాటిన్ కూడా మీరు చూడొచ్చు, ఇలా వస్తుంది అనమాట. ఒక లైన్ షిమ్మర్ లైన్ వస్తుంది, ఒక లైన్ సాటిన్ లైన్స్ తో ఇలా డిజైన్ వస్తుంది. విత్ ఫ్లోరల్ డిజైన్ ఉంటుందండి. కలర్ కాంబినేషన్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి ఇందులో. పళ్ళు విత్ టాజిల్స్ వస్తుంది. అండ్ ఇది బ్యూటిఫుల్ బ్లౌజ్ అనమాట. ప్యూర్ వాషబుల్ మెటీరియల్ అండి. రఫ్ అండ్ టఫ్ యూస్ చేసేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ వైజ్ గా కూడా చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ కాస్ట్ కూడా వెరీ రీజనబుల్ అండి. Only four hundred and ninety nine రూపీస్కి అవైలబుల్లో ఉంది. ఇందులో కలర్స్ చూద్దాం. కలర్స్ అన్ని కూడా డార్క్ కలర్ మ్యాచింగ్స్ అండి. Red with green colour combination. Next one navy blue with pink colour combination. And next ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. వైన్ కలర్ వస్తుంది. వైన్ కలర్కి green combination. And next one yellow with blue, royal blue అండి. నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉంటాయండి. మీకు ఏది నచ్చినా మీకు సింగిల్ శారీ అయినా త్రూ ఆన్లైన్ తెప్పించుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ పీకాక్ బ్లూకి గ్రీన్ కాంబినేషన్ బోర్డర్ ఇచ్చేస్తారు. అండ్ ఇది చూడండి ఎంత బాగుందో, పింక్కి ప్యారెట్ గ్రీన్ వస్తుంది. ఇలా మనకి టోటల్ అయితే సిక్స్ కలర్స్ వస్తాయి, సెవెన్ కలర్స్ వస్తుందండి. మీకు ఏది నచ్చినా వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. అలాగే విజిట్ చేయలేని వాళ్ళకి వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు. బట్ సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి వీడియో కాల్ ఉంటుందండి. సింగిల్ వాళ్ళకైతే వీడియో కాల్ సపోర్ట్ ఉండదు. వీళ్ళకి వచ్చి WhatsApp group ఉందండి. మీరు గ్రూప్లో కనుక జాయిన్ అయ్యారంటే మీకు ఎప్పటికప్పుడు స్టాక్ అప్డేట్స్ ఇస్తూ ఉంటారు. నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది వచ్చేటప్పటికి మనకి fancy Chanderi with gold zari weaving border వస్తుంది. శారీ మొత్తం కూడా కలంకారీ టైప్ ఆఫ్ ప్రింట్స్ వస్తాయండి. అండ్ మనకి బోర్డర్ చూసినట్లయితే ఫ్లవర్ డిజైన్ తో వీవింగ్ బోర్డర్ చాలా నీట్ గా ఇస్తారు. స్మాల్ బోర్డర్ వస్తుంది, చాలా నీట్ గా ఉంటుందండి. ఇది పళ్ళు పాట అనమాట. ఇది క్యాటలాగ్ పీస్ అండి. సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ ఉంటుంది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ మ్యాచింగ్ లో ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఇలా సెల్ఫ్ కలర్ మ్యాచింగ్ లో చిన్న చిన్న బుటీస్ వస్తాయి. అండ్ హ్యాండ్స్ కూడా టూ సైడ్స్ బోర్డర్ వస్తుందండి. అండ్ ఈ శారీ వచ్చేటప్పటికి మనకి five hundred and ninety nine రూపీస్కి అవైలబుల్లో ఉందండి. లైట్ వెయిట్ కాంబినేషన్లో ఉంటుంది. ఫ్యాన్సీ చందేరి అండి. Single colour combination, but colour అయితే ఎక్సలెంట్ గా ఉందండి. మనకి డార్క్ వైలెట్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ అండి, ఇన్స్టాలో ట్రెండ్లో ఉంది, స్టిల్ ఇప్పుడు కూడా ట్రెండింగ్లోనే ఉందండి. అండ్ లెనిన్ మీద ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఇంతకుముందు మనకి వైట్ అండ్ బ్లాకే ఎక్కువ వచ్చేవండి. ఇప్పుడైతే పింక్ కలర్ కాంబినేషన్ మళ్ళీ మూవింగ్లో ఉంది. ఇందులో మనకి పింక్ ఉంది, గ్రీన్ ఉందండి. అండ్ మనకి ఆల్ ఓవర్ శారీ ఇది పళ్ళు పాట అనమాట. ఇలా ఫ్లోరల్ డిజైన్ కంటిన్యూ అయిపోతుంది. అండ్ దీనికి బ్లౌజ్ స్పెషల్గా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి కంప్లీట్ ఫుల్ ఫ్లోరల్ డిజైన్ ఇచ్చేస్తారు. మీరు బోట్ నెక్ పెట్టుకొని ఎల్బో స్లీవ్స్ పెట్టుకుంటే మాత్రం లుక్ అనేది చక్కగా ఉంటుందండి. ఇది బ్లౌజ్ అండి. ఫ్యాబ్రిక్ కూడా ఆలియా సిల్క్ అంటారు. మనకి లైక్ ఫ్యాన్సీ లెనిన్ లాగా ఉంటుంది. అండ్ కాస్ట్ వచ్చేటప్పటికి five hundred and ninety nine rupees. And ఇందులో కలర్ చూద్దాము. సీ గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చి మనకి పింక్ షేడ్, అలాగే sea green colour, two shades అవైలబుల్లో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి బనారస్ ఫ్యాన్సీ పట్టు sarees అండి. ఆల్ ఓవర్ కూడా వీవింగ్ వస్తుంది. అండ్ శారీ కనుక చూసినట్లయితే మంచి pink with leafy green combination. And మనకి శారీ కూడా మీనాకరీ వీవ్ వస్తుంది, అలాగే సిల్వర్ వీవ్ వస్తుందండి. అండ్ బోర్డర్ వచ్చి బిగ్ బోర్డర్ కాంబినేషన్ అండి. లాంగ్ ఫ్రాక్స్కి కస్టమైజేషన్కి కూడా బాగుంటుంది, లెహెంగాస్కి కానీ. పళ్ళు కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఇస్తారు. అలాగే బ్లౌజ్ కూడా బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ సిల్వర్ బుట్టీతో వస్తాయి. కాంట్రాస్ట్ మ్యాచింగ్ కల్నేత బ్లౌజ్ వస్తుంది. శారీ ఓవరాల్ లుక్ అయితే చాలా బాగుందండి. That light weight లోనే ఉంటుంది శారీ వచ్చి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. Yellow with pink colour combination. And ఈ బ్యూటిఫుల్ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి మనకి five hundred and ninety nine రూపీస్లో అవైలబుల్లో ఉంది. Parrot green with Rani pink colour combination, orange with green అండి. నెక్స్ట్ వన్ ఆరెంజ్లోనే ఇంకొక షేడ్. మీరు షేడ్ వేరియేషన్స్ చూసుకోండి. మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా అయితే మార్క్ చేసి షేర్ చేయండి. ఇది వచ్చేటప్పటికి ప్యారెట్ గ్రీన్కి కనకాంబరం షేడ్ అయితే వస్తుంది. టోటల్ కూడా మనకి సిక్స్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇందులో కలర్సే కాదు, మనకి డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. అండ్ సెకండ్ డిజైన్ చూద్దాము. టూ డిజైన్స్ అయితే ఉన్నాయండి. అండ్ సెకండ్ డిజైన్ అండి, ఆల్ ఓవర్ కూడా క్రిపో ప్యాటర్న్ వచ్చేస్తుంది. అండ్ మొత్తం ఫ్లోరల్ డిజైన్ విత్ మీనాకారి వస్తుందండి. బోర్డర్ కూడా చక్కగా బిగ్ బోర్డర్, సేమ్ ఓపెన్ చేసిన శారీకి ఎలా వచ్చిందో అలాగే రిచ్ పళ్ళు వస్తుందండి కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది. Parrot green with pink, sea green అండి. ఇదైతే చాలా ట్రెండ్ లో ఉంది ఈ కలర్ ఇప్పుడు ప్రెసెంట్.
అండ్ పెసర గ్రీన్ కలర్ అండి. నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. మీకు ఏది నచ్చినా కూడా క్లియర్గా టిక్ మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఇస్తున్నారు. డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగితే మాత్రం కంపల్సరీ విజిట్ చేసేయండి. ఇవన్నీ కూడా ఇందులో ఉన్న డిజైన్స్ అండ్ కలర్స్ అండి. టూ డిజైన్స్ అండ్ మనకి టూలో కూడా సిక్స్ కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. Next design and next variety అండి. ఇది వచ్చి మనకి బొటిక్ టైప్ ఆఫ్ శారీ లాగా ఉంటుంది. georgette విత్ షిమ్మర్ లైన్స్ వస్తాయి. అండ్ బోర్డర్ కూడా చూడొచ్చండి, మనకి ఇలా లైన్స్ లాగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ వైజ్ అయితే సూపర్ ఉందండి, చాలా చాలా స్మూత్ ఉంటుంది. అండ్ దీనికైతే blouse and hip belt highlight ఉంటుందండి. మనకి శారీ వచ్చి ఇలా మనకి బొటిక్ టైప్లో ప్లెయిన్ లాగా ఉంటుంది. బట్ లైట్గా షిమ్మర్ రావడం వల్ల చాలా నీట్ లుక్ ఉంటుందండి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. ఎక్సలెంట్ బ్లౌజ్ అండి. కట్ వర్క్ కాంబినేషన్ బోర్డర్ చూడొచ్చు. హ్యాండ్స్కి ఎల్బో స్లీవ్స్కి చాలా బాగుంటుంది. ఇలా మల్టీ కలర్ కాంబినేషన్లో కట్ వర్క్ వస్తుంది. అలాగే హిప్ బెల్ట్ అండి. అండ్ ఇందులో అయితే కలర్స్ బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. మనకి శారీ వచ్చి కొంచెం లైట్ కలర్ వస్తుంది, బ్లౌజ్ డార్క్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ అనమాట. సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్కి అవైలబుల్లో ఉంది. కలర్స్ చూడొచ్చు, light yellow, green, mint green అండి, బేబీ పింక్ కలర్ కాంబినేషన్, కనకాంబరం shade and next one ash colour, lavender లాగా అండి. మనకి ఏదైనా శారీ అందులో లైట్ కలర్ అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి సేమ్ అందులోనే డార్క్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చేస్తారు. బ్యూటిఫుల్ గా ఉన్నాయి కదా. I hope మీ అందరికీ కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. ఇలా వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో నెక్స్ట్ ఇంకొక డిజైన్ ఉందండి, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా మనకి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ లోనే వస్తుంది. ఇది వచ్చేటప్పటికి chiffon మీద ఇలా మనకి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ కనుక మీరు చూసినట్లయితే ఇలా షిమ్మర్ ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. శారీ వేర్ చేసినప్పుడు మంచి లుక్ అయితే ఉంటుందండి. నైట్ టైం ఫంక్షన్స్, పార్టీస్ అప్పుడు బ్యూటిఫుల్ గా ఉంటుంది. అండ్ రన్నింగ్ పళ్ళు వస్తుందండి. దీనికి బ్లౌజ్ అయితే చాలా హైలైట్ అనమాట. బ్లౌజ్ చూడొచ్చు, ఇలా బ్యూటిఫుల్ గా సీక్వెన్స్ వర్క్ కాంబినేషన్ లో ఇస్తారు. హ్యాండ్స్ కూడా మనకి థ్రెడ్ వీవింగ్ కట్ వర్క్ వస్తుందండి. సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లోనే బ్లౌజ్ వస్తుంది అనమాట. అండ్ ఇది కాస్ట్ వచ్చేటప్పటికి మనకి six hundred and ninety nine రూపీస్కి అవైలబుల్లో ఉందండి. అండ్ ఇందులో కలర్స్ చూడొచ్చు, అన్ని కూడా పేస్టల్ మ్యాచింగ్స్ వస్తాయి. అండ్ దీనికైతే స్పెషల్గా బాక్స్ వస్తుందండి. బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. మీకు కావాలి అంటే ఇలా బాక్స్ కూడా కొరియర్ చేస్తారు. అండ్ ఇందులో కలర్స్ వచ్చి మనకి టోటల్ ఫైవ్ కలర్స్ వరకు అవైలబుల్లో ఉన్నాయండి. Green, grey colour, lemon yellow, అలాగే గ్రీన్లో ఇంకొక షేడ్ వస్తుందండి. టోటల్ అయితే ఫైవ్ కలర్స్ ఉంటాయి. మీకు ఏది నచ్చినా క్లియర్గా మార్క్ చేయండి. సెట్ వైజ్గా తీసుకునే వాళ్ళకి వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు. అండ్ డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగినా కూడా విజిట్ చేయొచ్చు. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి, ఇప్పటి నుంచి కూడా ఫ్యాన్సీ వెరైటీస్ వచ్చేస్తాయి. ఇది వచ్చి జూట్ శారీ అండి. జూట్ ఫ్యాబ్రిక్లో కంచి బోర్డర్తో వస్తుందన్నమాట. అండ్ కలర్ కూడా లైట్ ఎల్లోకి మనకి వైలెట్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. పేస్టల్ లాగా ఉంటుంది షేడ్ వచ్చి, మరీ డార్క్ షేడ్ అయితే కాదు. అలాగే ఆల్ ఓవర్ శారీ కూడా ఫ్లోరల్ డిజైన్ కంటిన్యూ అయిపోతుందండి. అండ్ పళ్ళు ఇలా బ్యూటిఫుల్ పళ్ళు అయితే ఇచ్చేస్తారు. అండ్ దీనికి బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి.
అండ్ బ్లౌజ్ చూడొచ్చు, సెల్ఫ్ కలర్ మ్యాచింగ్లో మనకి హ్యాండ్స్కి ఇలా బోర్డర్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా చిన్న చిన్న బుటీస్ వస్తాయండి. అండ్ అండ్ కాస్ట్ వచ్చేటప్పటికి eight hundred and ninety nine rupees అండి. ఇందులో కలర్స్ చూడొచ్చు, సేమ్ డిజైన్లో మనకి కలర్ కాంబినేషన్స్ అవైలబుల్లో ఉంటాయి. Eight hundred and ninety nine rupees, shipping charge అడిషనల్గా ఉంటుంది. Jute fabric with Kanchi border అండి. అన్నీ కూడా పేస్టల్ మ్యాచింగ్స్ వస్తాయి. బోర్డర్స్ అన్నీ కూడా సేమ్ కలర్ అండి, సేమ్ కలర్ కాంబినేషన్లో బోర్డర్ ఉంటుంది. మళ్ళీ eight double nine shipping charge additional ఉంటుంది. మీరు వేర్ చేసినా కూడా అకేషనల్ వైజ్గా వేర్ చేసేలాగా ఉంటుందండి. వాషబుల్ వెరైటీ వస్తుంది. బెటర్ షాంపూ వాష్ చేసుకుంటే బాగుంటుందండి. మెషిన్ వాష్ కాకుండా మీరు హ్యాండ్ వాష్ అలా చేసుకుంటే బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి, ఇదైతే న్యూ డిజైన్ అనమాట. New design, new combinations. Silk Kota వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చి చాలా సాఫ్ట్ ఉంటుంది అండ్ లైట్ వెయిట్. మీకు లైట్ వెయిట్ పట్టు శారీ కింద యూస్ చేసేసుకోవచ్చు. అండ్ శారీ మొత్తం కూడా ఇలా విస్కోస్ శారీ తోటి చిన్న చిన్న బుటీస్ వస్తాయండి. మీకు ఈ శారీ వీడియోలో ఎలా ఉందో కానీ రియల్గా మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. అండ్ బోర్డర్ కూడా చూడొచ్చు, మనకి డబల్ స్టెప్ బోర్డర్ ఇచ్చి పైన పైతానీ స్టైల్లో ఇది డిజైన్ అంతా చూడండి ఎంత బాగుందో. డిజైన్ అయితే బ్యూటిఫుల్ డిజైన్ అండి. అలాగే పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది విత్ టాజిల్స్తో. అండ్ బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ కలర్ మ్యాచింగ్లోనే చిన్న చిన్న బుటీస్తో వస్తాయండి. ఇది బ్లౌజ్ అన్నమాట. శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. షోరూమ్ ఐటమ్ అండి ఇది మాత్రం. కాస్ట్ వచ్చేటప్పటికి one thousand nine hundred and ninety nine రూపీస్కి అవైలబుల్లో ఉంది. బట్ ఎక్సలెంట్ అండి, మీకు ఆ కాస్ట్కి వర్త్ అనిపిస్తుంది. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్స్ చూద్దాం. అండ్ కలర్స్ చూడొచ్చండి, మెరూన్ కలర్, అన్ని కూడా డార్క్ కలర్ కాంబినేషన్స్ అండి. ఇది గాజు బ్లూ లాగా ఉంటుందండి, డార్క్ షేడ్ వస్తుంది. Next one royal blue colour combination, మంచి బ్రైట్ కలర్ కలర్స్ ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి పింక్ కలర్ కాంబినేషన్ అండి. And last and final bottle green. Colours అయితే సూపర్గా ఉన్నాయి. లాస్ట్ అండ్ ఫైనల్ పింక్లో ఇంకొక డార్క్ షేడ్ అండి. డార్క్ అండ్ లైట్ షేడ్స్ ఉన్నాయి పింక్లో. టోటల్ మనకి సెవెన్ కలర్ కాంబినేషన్స్ అవైలబుల్లో ఉన్నాయండి. Thousand nine hundred and ninety nine రూపీస్కి అవైలబుల్లో ఉంది. ఫ్యాబ్రిక్ వైజ్ మాత్రం మీకు ఎక్సలెంట్గా ఉందండి. ప్రీమియం క్వాలిటీ వచ్చేస్తుంది అండ్ క్వాలిటీ వైజ్ సూపర్గా ఉందండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి, కంప్లీట్ కూడా డిజైనర్ వెరైటీ అనమాట. అండ్ ఇది వచ్చేటప్పటికి ప్యూర్ georgette విత్ నీమ్ జరీ వస్తుంది. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇది మొత్తం బోర్డర్ మొత్తం కూడా జరీ వీవింగ్ వస్తుందండి. అండ్ ఇది కూడా మనకి లైన్స్ ఉన్నాయి కదా, ఇది మొత్తం కూడా జరీ వీవింగ్ వస్తుంది. ప్యూర్ georgette ఫ్యాబ్రిక్ అండి. అండ్ ఇది పళ్ళు పాట అండి, కంప్లీట్ కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది. స్పైడర్ మ్యాన్ థీమ్ తో ఇచ్చారు. ఇదైతే డిజిటల్ ప్రింట్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కలర్ కాంబినేషన్ కానీ ఆ ప్యాటర్న్స్ కానీ చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. అండ్ దీనికి బ్లౌజ్ కూడా స్పెషల్ గా వస్తుంది. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. డిజైనర్ బ్లౌజ్ అయితే వస్తుంది. మీరు వేర్ చేశారంటే బ్యూటిఫుల్ లుక్ వస్తుందండి. అసలు కంప్లీట్ మనకు ఉన్న వాటిలో దేనికి కూడా కలర్ కానీ ప్యాటర్న్ కానీ డిజైన్ కానీ ఏది మ్యాచ్ అవుతుంది. ఇది కంప్లీట్ కూడా యూనిక్ కాంబినేషన్ అండి. అండ్ కాస్ట్ కూడా మనకి thousand nine hundred and ninety nine రూపీస్కి అవైలబుల్లో ఉంది. ఇందులో మనకి టూ టు త్రీ డిజైన్స్ ఉన్నాయండి. అన్ని కూడా యూనిక్ పీసెస్ అనమాట. క్యాటలాగ్ పీసెస్ వస్తాయి. సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ అన్నట్లు ఉంటుంది. నెక్స్ట్ శారీ చూద్దాం.
అండ్ సేమ్ అందులోనే మనకి ఫ్లోరల్ డిజైన్స్లో వస్తుందండి. అండ్ ఇది కూడా మనకి డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అనమాట. పింక్ అలాగే గ్రీన్ మిక్స్డ్ కలర్స్లో వస్తుంది. అండ్ బోర్డర్ వచ్చేటప్పటికి గ్రీన్లో షేడ్ వస్తుందండి. మీరు దీని మీద ఏదైనా మంచి బ్లౌజ్, ఇందులోనే మనకి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది, అది మంచి కస్టమైజ్ చేయించుకొని బీడ్స్ కలెక్షన్ కానీ ఒక బ్యూటిఫుల్ నెక్ సెట్ పెట్టుకున్నారంటే సూపర్గా ఉంటుందండి. trendy కలెక్షన్ అనమాట. ఇవన్నీ కూడా trending designs, trending collections. And పళ్ళు కూడా చూడొచ్చు, మనకి బ్యూటిఫుల్ పళ్ళు ఇచ్చారు. దీనికి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుందండి. ఇలా చక్కగా ఫ్లవర్ డిజైన్తో కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ విత్ మనకి శారీ అండ్ బ్లౌజ్ మొత్తం కూడా విస్కోస్ జరీ తోటి స్ట్రైప్స్ అయితే వచ్చేస్తాయి. ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కూడా ఉందండి, ఆ కలర్ చూద్దాం. అండ్ జార్జెట్లోనే నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది కూడా ఫ్లోరల్స్లోనే వస్తుంది. ఈ కలెక్షన్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి, ఎవరూ మిస్ అవ్వద్దు. And all over sari beautiful floral design and border కూడా చూడొచ్చు, మంచి కలర్ కాంబినేషన్లో అయితే ఉందండి. Light and dark combination border ఇచ్చేస్తారు. అండ్ ఆల్ ఓవర్ కూడా మనకి ప్రీవియస్ చూసినట్టుగానే విస్కోస్ జరీ తోటి ఆల్ ఓవర్ సారీ గోల్డ్ జరీ తోటి లైన్స్ వస్తాయండి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చి ఇలా చక్కగా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తారు. Thousand nine hundred and ninety nine rupees అండి. బట్ మనకి శారీ అయితే కాస్ట్ డెఫినెట్గా ఉంటుంది. మీకు రియల్గా చూసినప్పుడు ఆ ఫీల్ అర్థమవుతుందండి. క్వాలిటీ వైజ్ బాగుంది, అలాగే డిజైన్స్ కూడా యూనిక్గా ఉన్నాయి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఉంటుందండి. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.